రాజకీయ దుమారం రేపుతున్న wardhannapet mla kr nagaraju వ్యాఖ్యలు. వరంగల్ జిల్లా wardhannapet mla kr nagaraju చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ దుమారానికి దారితీశాయి. గుడి కడితే బిచ్చగాళ్ళు పెరిగిపోతారు, బడి కడితే మేధావులు పెరుగుతారని ఆయన ఓ కార్యక్రమంలో వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల పట్ల ఇప్పుడు హిందూ సంఘాలు భగ్గుమంటున్నాయి. వరంగల్ ఎంపీ కడియం కావ్యతో కలిసి వర్ధన్నపేట నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే kr nagaraju విద్యార్థులతో నిర్వహించిన కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ముందు విద్యార్థుల ప్రోగ్రాంకు హాజరు కావాలని, అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని ఆయన నినాదాన్ని ఫాలో అవ్వాలని సూచించారు. బడి కడితే మేధావులు పెరిగిపోతారు, అదే గుడి కడితే బిచ్చగాళ్ళు పెరుగుతారని ఆ సమావేశంలో వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని దారితీశాయి. రాష్ట్ర వ్యాప్తంగా హిందూ సంఘాలు, బీజేపీ శ్రేణులు రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపారు. ఎమ్మెల్యే kr nagaraju బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే ఏమాత్రం తగ్గేదేలే అన్న ఎమ్మెల్యే kr nagaraju తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని అన్నారు. తాను కూడా ఇంట్లో నిత్యం దేవుణ్ణి పూజిస్తానని, అలాగని నేను దైవతత్వానికి వ్యతిరేకం కాదని అన్నారు. బడి కట్టడం తప్పనే వాళ్ళు తనతో చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఇలాంటి సున్నితమైన విషయాలను రాజకీయ వివాదం చేయడం తగదని విమర్శలు చేశారు kr Nagaraju.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.